మునగాకు ఈ ఆకు మూడు వందల వ్యాధులకు మెడిసిన్లా పనిచేస్తుందండి. దీన్నే మన వాళ్ళు పూర్వం పచ్చ బంగారం అని కూడా అనేవాళ్ళు. విదేశాల్లో అయితే ఒక్క మునగాకు కట్ట మినిమం మూడు వందల పైకి మూడు వందల రూపాయల పైనే ఉంది. కానీ మన చుట్టూ మునగాకున్న మనం దాన్ని పట్టించుకోం. ఈ మునగాకులో vitamin A, vitamin C, calcium, ప్రోటీన్లు, ఐరన్ అన్నీ పుష్కలంగా ఉన్నాయి. చిన్నపిల్లలకు పోషకాహార లోపం ఉంటే ఈ మునగాకు ఆహారంగా ఇచ్చామనుకోండి, వాళ్ళకి పోషకాహార లోపాలు ఏమీ లేకుండా పిల్లలు మంచి ఎదుగుదలకి చాలా బాగుంటుంది. అలాగే ఆయుర్వేదంలో కూడా మందుల తయారీలో ఈ మునగాకును బాగా ఉపయోగిస్తున్నారు. రక్తహీనతను దూరం చేస్తుంది, ఎందుకంటే ఐరన్ ఉంటుంది కనుక. అలాగే కంటి సమస్యలను కూడా దూరం చేస్తుంది. వంద గ్రాములు మునగాకు తీసుకున్నాం అనుకోండి, దానిలో నాలుగు వందల మిల్లీగ్రాముల వరకు కాల్షియం ఉంటుందంట. అప్పుడు మనం పాలు తీసుకోకపోయినా పర్వాలేదు. అలాగే షుగర్ వ్యాధి ఉన్నవారికి చాలా మంచిది. రోజు మినిమం యాభై గ్రాముల వరకు తీసుకుంటే షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక మలబద్ధకం కూడా లేకుండా చేస్తుంది. గర్భిణీ స్త్రీలు వారానికి కనీసం మూడు రోజులన్నా తీసుకుంటే రక్తహీనత ఉండదు. అలా పాలకూర కంటే కూడా దీనిలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుందంట. బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మునక్కాయలు వీక్లీ వన్స్ నమిలి తిన్నామనుకోండి, పళ్ళు చిగుళ్ళు అన్నీ గట్టిపడతాయి అన్నమాట. అలాగే గర్భిణీ స్త్రీలే కాకుండా డెలివరీ అయిన టూ ఇయర్స్ వరకు కనీసం మునగాకు పొడిని ఇస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఆడవాళ్ళకి కూడా. ఇలా ఆడవాళ్లే కాదు, చిన్నపిల్లలే కాదు, మగ ఆడ ఏ వయసు వారైనా ఈ మునగాకుని చక్కగా వాడుకోవచ్చండి. ఈ మునగాకు రసంలో కానీ, లేదా కారపొడి రూపంలో కానీ, పచ్చడిగా కానీ, పప్పుతో కానీ ఎలా అయినా చేసుకుని తినొచ్చండి. ఈవెన్ పొడి చేసుకుని ఉంచే దోశల మీద కూడా చల్లుకొని తినొచ్చు. వారానికి కనీసం మూడు లేక నాలుగు సార్లు తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మునగతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, కానీ మనం మునగాకుని అది ఫ్రీగా వచ్చిన దాన్ని అస్సలు పట్టించుకోము. ఎంతసేపు మునక్కాయలు మునక్కాయలని మునక్కాయల గురించే చూస్తాం. కానీ ఆకు విదేశాల్లో కూడా చాలా ఇదిగా తింటున్నారు. పూర్వం రాజులు యుద్ధాల టైంలో వాళ్ళకి సైనికులకి చక్కగా మునగాకు రసం ఇచ్చేవాళ్ళంటండి యుద్ధ సమయంలో. అంటే వాళ్ళు బలంగా తయారై బలంగా ఉండి సైనికులు యుద్ధంలో పాల్గొనటానికి అన్నట్టు. అంటే అప్పట్లోనే మునగాకు గురించి అంత ఇది ఉంది.